హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే క్యాలెండర్ ఎలా చూడాలి అనే విషయం అనేది తెలుసుకుందామండి. చాలామందికి క్యాలెండర్ అనేది చూడడం అనేది రాదు. అంటే తిథులు మనకి అయిపోతున్నాయా లేకపోతే మొదలవుతున్నాయా, అక్కడ వాళ్ళు ఇచ్చే టైం ఏంటి, మనకి ఏ టైంలో వర్జం అనేది మొదలవుతుంది, రాహుకాలం అనేది ఏ టైంలో మొదలవుతుంది అనేది క్యాలెండర్లో కొంతవరకే ఉంటుంది. కానీ మనము మామూలుగా లెక్కలోకి తీసుకోవాలంటే పంచాంగందే లెక్కలోకి అనేది తీసుకోవాలి. ఇక కొంతమంది క్యాలెండర్ చూసుకొని మామూలు విషయాలు అంటే సాధారణ పనులు అట్లాంటి వాటికైతే క్యాలెండర్ ప్రకారము ఫాలో అవుతుంటారు. అలాంటి వాళ్ళకి మీకు ఎవరికైనా క్యాలెండర్ తెలీదు, చూడడం రాదు అనుకుంటే ఎలా చూడాలనేది నేను చెప్దాం అనుకుంటున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ సూర్యోదయం అనేది ఇచ్చారు. అంటే సు ఉ అంటే సూర్య ఉదయం, అస్తమయం. చూడండి, ఇక్కడ 5:42 నుంచి 6:31 వరకు, అంటే 1వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు అన్నట్టు, 21వ తారీఖు నుంచి ఇట్లా మనకు టైమింగ్స్ డేట్ ప్రకారం ఇచ్చారు. చూసారు కదా, ఇది మనం తెలుసుకోవాలి. ఇక్కడ వీళ్ళది తంగిరాల పూర్ణయ్య సిద్ధాంతి గారి పాత్రలు పట్టాభిరామయ్య మరియు రామనాథ సిద్ధాంతి వారు. అంటే వీళ్ళు ఎవరు రచించారు, ఎవరి తరపున వచ్చింది అనేది పంచాంగకర్తలు ఎవరనేది ఇక్కడ ఇచ్చారనమాట. చూసారు కదా. అయితే శాలిశకం అంటే మనకి తెలుగు లెక్కల ప్రకారము ఇది వేరే ఉంటుందండి. దీని ప్రకారం అయితే ఇంకా 19స్లోనే మనం ఉన్నట్టు. శ్రావణ మాసము లగాయతు భాద్రపదము అని ఇచ్చారు. అంటే మనకి భాద్రపద శ్రావణ మాసము మొదలుకొని భాద్రపద మాసము ఇంత నుంచి ఇంతవరకు ఉంది అన్నట్టుగా ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ యమకంటక కాలము అంటే మనం ఈ టైంలో బయటికి వెళ్ళకూడదండి. అంటే ఏమైనా శుభకార్యాలు చేయాలంటే, తలపెట్టాలంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు మనం మొదలు పెట్టకూడదు. అందులోనూ ఎటన్నా పోవాలంటే కూడా మనం ఈ టైం అనేది చూసుకొని ఇది అయిపోయిన తర్వాతనే వెళ్ళాలి, లేకపోతే దీనికి ముందు వెళ్ళాలి. అంతేగాని ఈ టైంలో మనం వెళ్తే ఏ కార్యం కూడా జరగదన్నమాట. అంటే మనకి కొంచెము ఆటంకాలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇది చూడండి, మనకి ఆదివారం ఎప్పుడు ఇచ్చారు, మధ్యాహ్నం 12 గంటల నుంచి మనకి 1:30 వరకు, ఎప్పుడైనా గంటన్నర వరకు రాహుకాలం అనేది ఉంటుందన్నమాట. సోమవారము 10:30 నుంచి 12 గంటల వరకు, మంగళవారము 9 గంటల నుంచి 10:30 వరకు, బుధవారము 7:30 నుంచి 9 గంటల వరకు, గురువారము 6 నుంచి 7:30 వరకు, శుక్రవారము మధ్యాహ్నము 3 గంటల నుంచి 4:30 వరకు, శనివారము 1:30 నుంచి 3 గంటల వరకు. అంటే ఈ టైమింగ్స్ కూడా మనకి మారుతుంటాయి, ఎప్పుడు ఎలా ఉండేది తెలియదు. ఒక్కోసారి మనకి ఉదయం రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, ఏ టైంలో వచ్చేది మనకు తెలియదు. నెల నెల ఇవి మారుతూ ఉంటాయి. కాబట్టి చూసుకొని మనము ఇక్కడ ఏ టైంలో ఇచ్చారనేది ఫాలో అయ్యి మనము దీని ప్రకారంగా మనము ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నా, చెప్పాను కదా, బయటికి వెళ్ళాలనుకున్నా దీనికి ముందు కానీ దీని తర్వాత కానీ మీరు చూసుకొని వెళ్ళండి. ఇదండి. ఇంకా ఇక్కడ పండుగలు అనేది ఇచ్చారు. అంటే మనము ఆగస్ట్ తీసుకున్నాను నేను, అంటే ప్రస్తుతానికైతే జూన్ నడుస్తుంది, కానీ జూలై కూడా చెప్పొచ్చు. మనకి పండుగలు ఉన్నాయి కాబట్టి మనం చూసుకోవడానికి ఇవి పండుగలు అని ఏ తేదీలో ఇచ్చారనేది మనం చూసుకోవచ్చు అనమాట. ఒక్కోసారి తిథులు హెచ్చుతగ్గులు వస్తే కూడా పంచాంగంలో వేరే రకంగా ఉంటుంది, దీంట్లో వేరే రకంగా ఉంటుంది. దాని ప్రకారం మనం తెలుసుకోవాలి. ఈ చంద్రదర్శనం అని ఇచ్చారు చూడండి, వర్ష ఋతువు ప్రారంభం అని ఇచ్చారు. కొన్ని కొన్ని క్యాలెండర్స్లో మొత్తం ఇస్తారు, కొన్ని కొన్ని క్యాలెండర్స్లో మనకి వర్ష ఋతువు, కార్తీక ప్రారంభం అట్లాంటివి కూడా ఇవ్వరనమాట. కాబట్టి మీరు చూసుకోండి, పంచాంగం మీకు తెలుస్తూ అంటే తెలుసుకోండి, లేకపోతే మీ పురోహితుని అడిగి కనుక్కొని మీ ముహూర్తాలు మాత్రము పంచాంగం ప్రకారమే పెట్టించుకోవాలి. అది కూడా మీ పురోహితుని అడిగి పెట్టించుకోవాలి. ఇక్కడ మీకు ఇవన్నీ చూడండి పండుగలు. ఇది అయిన తర్వాత మనకి మనం చూసుకుందాం ఎక్కడి నుంచి ఇచ్చారనేది. అంటే ఆషాఢ మాసము బహుళ, బా అంటే బహుళ ద్వాదశి. అంటే మనకి బహుళ అంటే బహుళ పక్షము, మనకి రెండు పక్షాలు ఉంటాయి కదా, కృష్ణపక్షం అని కూడా అంటారు. మనకి శుక్లపక్షము, కృష్ణపక్షము, బహుళ ద్వాదశి, అలాగే శుక్ల అని వస్తుంది ద్వాదశి. అంటే బహుళ ద్వాదశి అంటే మనకి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మామూలుగా శుక్లపక్షం అనేది మొదలవుతుంది కదా, ఇది పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే డేట్లని అంటే వచ్చే తిథులని మనము బహుళ అని అంటాం అనమాట. బహుళ పక్షము, అలాగే కృష్ణపక్షం అని కూడా అంటాము. అయితే మనకి ఎట్లా అంటే పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత ఆషాఢ మాసంలో బహుళ ద్వాదశి నుంచి మొదలవుతుందనమాట. ఇక మనం ఎండింగ్ చూసుకుందాము. 31 తారీఖు వచ్చేసి త్రయోదశి. చూడండి మనకి మధ్యలో పౌర్ణమి అనేది ఉంటుంది. పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత బహుళ పక్షం మొదలవుతుంది కదా, త్రయోదశి వరకు ఉంది. ఇట్లా మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ నుంచి ఇట్లా మనము మళ్ళీ తిథులు చూసుకోవాలంటే చూడండి, ద్వాదశి అని ఉంది కదా, సాయంత్రం 4:16 వరకు ద్వాదశి అనేది ఉంది. అంటే ఇక్కడ ఇచ్చేది ఏంటంటే మనకి వెళ్ళిపోయే టైం ఇస్తారనమాట. అంటే ద్వాదశి అయిపోయి మనకి త్రయోదశి అనేది మొదలవుతుంది, అది చూసుకోవాలి మనం. ఇక్కడ మీరు కొంతమంది ఏమనుకుంటారంటే ద్వాదశి సాయంత్రం అని ఇచ్చారు కదా, ద్వాదశి ప్రారంభం అవుతుందేమో అని అనుకుంటారు. కానీ కాదండి, ఇది అయిపోయే సమయం అనమాట. ఇక్కడ చూడండి, మృగశిర నక్షత్రం అని ఇచ్చారు. మధ్యాహ్నం 12:13 అంటే మృగశిర నక్షత్రం మనకి అయిపోతుంది అనమాట. 12:13. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. ఆ 4 పాదాలు మనకి 12 రాశులలో 27 నక్షత్రాలు ఉంటాయి. నేను అది కూడా వీడియో నెక్స్ట్ ఎప్పుడైనా చేస్తాను. దాన్ని బట్టి మీకు ఏ నక్షత్రము ఏ రాశిలో ఉంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట ఈజీగా. దాన్ని బట్టి మన రాశిని కూడా మనం కనుక్కోవచ్చు. మీకు టైం ఉంటే కూడా జాతకం అనేది ఈజీగా మీకు వచ్చేస్తుందండి. మీరు గూగుల్లో కొట్టినా, అంటే ఇప్పుడు ల్యాప్టాప్ కానీ మీకు లేకపోతే సిస్టమ్ కానీ ఉందనుకోండి, మనం టైం ఎగ్జాక్ట్గా కొట్టామనుకోండి, కరెక్ట్గా మనం ఏ ప్రాంతాన్ని పుట్టాము టైం అనేది, ఇంకా ఏ సంవత్సరము, అవన్నీ మనం ఇస్తే కరెక్ట్గా జాతకం కూడా మనకి వస్తుంది. కాబట్టి పిల్లలు పుట్టినప్పుడు టైము సెకండ్స్తో సహా టైం అనేది రాసుకొని ఉంచుకుంటే ఎప్పటికైనా వాళ్ళకి జాతకాలు తీయించాలనుకున్నప్పుడు పెళ్లి సమయంలో జాతకాలు అంటే పిల్లకి పిల్లగాడికి కలవాలి అని అనుకుంటే మనం జాతకం అనేది చూపించుకుంటాం కదా. కాబట్టి మనకి ఆ సమయంలో ముఖ్యం అవసరం. కాబట్టి మీరు జాతకాలు అనేవి తీసుకోవాలి అనుకుంటే ఇవాళ రేపు జాతకాలు కొంతమంది ఏముందిలే జాతకాలు చూస్తే ఏంది, చూడకపోతే ఏంది అనుకుంటారు. విడాకులు అనేవి లేకపోతే చికాకులు వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళిద్దరు అంటే సఖ్యతగా ఉండకపోవడం అలాంటివి అనేది ఎందుకు జరుగుతాయంటే జాతకాలు సరిగ్గా లేకపోవడం వల్ల, వాళ్ళిద్దరు జాతకాలు కలవకపోవడం వల్ల అలా జరిగే అవకాశం ఉంటుంది దంపతుల మధ్య. కాబట్టి జాతకాలు కలవడం అనేది చాలా ముఖ్యము. కాబట్టి మీరు పిల్లలు పుట్టినప్పుడే మీరు వెంటనే డాక్టర్ని అడిగి మీకు ఏ టైంలో మీరు ఆపరేషన్ అయితే ఏ టైంలో చేస్తున్నారు అనేది రాసి ఉంచండి, మాకు కావాలని చెప్పి అడిగి తీసుకోండి. అలా తీసుకొని రాసి పెట్టుకుంటేనే మనకి ఫ్యూచర్లో పిల్లలకి జాతకాలు తీయించడానికి అవసరం అవుతుంది. నేను ఇది కూడా చెప్తున్నాను, మీరు సోది అని అనుకోవద్దు, ఎందుకంటే కొంతమందికి తెలీదు కాబట్టి తెలుసుకుంటారని చెప్తున్నానండి. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా చూడండి, మనకి వర్జం అనేది ఇచ్చారు. అంటే వర్జము 8:38 నుంచి అంటే రాత్రి అనమాట. లగాయత్తు, లా అంటే లగాయత్తు అంటే ప్రారంభమయ్యి నుండి అన్నట్టు 10:14 వరకు వర్జం అనేది ఉందన్నమాట. ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, త్రయోదశి, బహుళ త్రయోదశి సాయంత్రం 3:38 అయిపోతుంది అనమాట. త్రయోదశి అయిపోయిన తర్వాత మనకి ఏమొస్తుంది, చతుర్దశి వస్తుంది. ఆరుద్ర నక్షత్రము మధ్యాహ్నం 12:16 అయిపోతుంది. ఇక్కడ కూడా వర్జం రాత్రి 12:31 లగాయతు అంటే నుండి 2:09 వరకు ఉంది అని ఇచ్చారు. చూడండి, మీరు ఇట్లా వర్జం అనేది తెలుసుకోవాలి. ఇంకా ఇక్కడ వర్జం అనేది ఇచ్చారు. ఇది చూడండి, తెల్లవారుజామున వర్జము 4:18 నుంచి లగాయతను ఇచ్చారు. కానీ ఎంతవరకు అయిపోతుందని ఇవ్వలేదు. నాకు తెలిసి ఒక గంట అరగంట అట్లా ఉండొచ్చు. కాబట్టి మనము పంచాంగం లెక్కలే మనము కరెక్ట్ అని అనుకోవాలన్నమాట. కాకపోతే కొంతమంది అదే చెప్పాను కదా, ఈ తెల్లవారుజామున కాబట్టి తెల్లవారుజామున వెళ్ళాలనుకుంటే మీరు ఆగిపోవాల్సి వస్తుంది, లేకపోతే తర్వాత టైం మంచి చూసుకొని మనం బయలుదేరాలన్నమాట. ఇక చూడండి, ఇట్లా మఖ నక్షత్రము మనకి సాయంత్రం 5:16 అంటే నక్షత్రం కూడా ఒక్కోసారి మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వచ్చి తర్వాత మారుతూ ఉంటాయి. ఒకసారి తిథులు కూడా మారుతుంటాయి, తిథిద్వయం అని అంటారు దాన్ని. ఇక్కడ ఉదయం వర్జము 6:02 నుంచి మళ్ళీ వర్జం రాత్రి 2:03 నుంచి అంటే లగాయతని ఇందాక చెప్పాను కదా నుండి 3:45 వరకు ఉంది అన్నట్టు. దాని ప్రకారం ఇట్లా చూసుకోవాలండి. ఇక మనము ఇది క్యాలెండర్ చూడము, వర్జం లేదని ఇచ్చారు చూసారా. ఎప్పుడైనా సరే చెప్పాను కదా, తిథులు నక్షత్రాలు మాత్రం అయిపోయిందే ఇస్తారు, దాని ప్రకారం మీరు చూసుకోండి.
చూడండి, ఇది పగలు ఇచ్చారు, పగలు వర్జము మనకి వస్తుందన్నమాట. ఇట్లా దీని ప్రకారం చూసుకోవడమే. ఉదయం వర్జం అని ఇచ్చారు, వర్జము చూడండి విశాఖ పూర్తి అంటే నక్షత్రం పూర్తిగా ఉందన్నమాట. ఈ లెక్కన మనము చూసుకోవడమేనండి. తిథులు చూడండి, ఇక్కడ ఏంది ద్వాదశి తెల్లవారుజామున 5:17 వస్తుందన్నమాట. అంటే ఏకాదశి ఉదయం 5:47 వరకు ఉందని ఇచ్చారు. అంటే ద్వాదశి 5:17 వరకు ఉంది. అంటే 16 తెల్లవారుజామున అంటే 17 తారీఖు తెల్లవారితే 17 తారీఖున మీకు ద్వాదశి అనేది అయిపోతుంది అన్నట్టు ఆ లెక్కన ఇచ్చారు. మనం పొరబడుతుంటాము చాలా వరకు, అందుకనే మనం చూసుకుంటుంటే మనకి కొంచెం పరిశీలనగా చూస్తే అర్థమవుతుంది. మూల నక్షత్రము పగలు వస్తుందన్నమాట, 10:21 అయిపోతుందని ఇస్తున్నారు. మూల అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి పూర్వాషాఢ నక్షత్రం అనేది వస్తుంది. చూడండి, ఉదయము పగలు మనకి వర్జం అనేది ఇచ్చారనమాట. 8:43 నుంచి 10:21 వరకు ఉందన్నట్టు రాత్రి. ఈ ప్రకారం మీరు చూసుకోవాలండి. ఇంకా అర్థమైంది కదా. పౌర్ణమి ఇట్లా ఇచ్చారు, మనకి ఏ నక్షత్రంలో ఏది వచ్చింది అనేది ఈ ప్రకారం మీరు చూసుకోవాలి. నాకు తెలిసినంతవరకు నేను చెప్పాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ అడగండి. ఇగో చూడండి, చవితి ప్లస్ పంచమి అంటే చవితి వెళ్ళిపోయిన తర్వాత 3:29 తర్వాత పంచమి అనేది వస్తుంది అనమాట. అట్లా తిథిద్వయం అనేది చాలా వరకు ఉంటాయి మనకి. దానివలన పండగలు కూడా ఎప్పుడు చేసుకోవాలి అని డౌట్ అనేది కూడా వస్తుంటుంది. మనకి సూర్యోదయంలో ఏ తిథి అయితే ఉందో ఆ తిథి రోజునే మనం పండగలు అనేది జరుపుకోవాలి తెలుగు లెక్కల ప్రకారం. కాబట్టి ఇది కూడా గుర్తుకు పెట్టుకోండి, ఎందుకంటే పండగ ఏ టైంలో చేసుకోవాలి అని ఉంటుంది. ఇప్పుడు సంకష్టహర చతుర్థి అనుకోండి, సాయంత్రం పూజ చేస్తారు కాబట్టి సాయంత్రం పూట ఉన్న తిథిని లెక్కలోకి తీసుకొని చవితి అనేది సాయంత్రం ఉంటే మనం సాయంత్రం లెక్కలో తీసుకొని చేసుకోవాలి. అట్లా కొన్ని కొన్ని మనము తిథుల ప్రకారం చేసుకోవాలండి, అది గమనించండి. ఇక్కడ చూడండి, షష్ఠి తిథి అని ఇచ్చారు, అంటే మనకి 1:03 తర్వాత వస్తుందన్నమాట. ఇక్కడ ఇట్లా ఇక్కడ వర్జం వరకే ఇచ్చారు. చూడండి, ఇక్కడ సాయంత్రం దుర్ముహూర్తం కూడా ఇక్కడ ఇచ్చారు, అంటే 4:41 నుంచి 5:30 వరకు ఉందన్నట్టు. మళ్ళీ దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:29 నుంచి 1:19 వరకు ఉందని ఇక్కడ వర్జం ఇచ్చారు. కానీ దుర్ముహూర్తం లేదని ఇందాక అనుకున్నాం కదా, అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి. అందుకనే మనం మొత్తం క్యాలెండర్ పరిశీలనగా చూడాలి. మధ్యాహ్నము సోమవారం దుర్ముహూర్తము 12:29 నుంచి 1:19 వరకు ఉంది. మళ్ళీ అంటే పునః అంటే మళ్ళీ తర్వాత మళ్ళీ ఉన్నట్టు అనమాట దుర్ముహూర్తం. ఇట్లా చూసుకోవడమేనండి. ఈ ప్రకారంగా చూసుకుంటే మీకు క్యాలెండర్ ఎలా చూడాలనేది మీకు అర్థమవుతుంది. దాని ప్రకారంగా మీరు క్యాలెండర్ని మీరు ఫాలో అవ్వాలనుకుంటే ఈ టైంలో మీరు ఫాలో అయ్యి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళొచ్చు. లేకపోతే మీకు టైం కావాలి అంటే పంచాంగం ప్రకారమే మీరు చూసుకోవాలి. ఆ పంచాంగం ఎవరు చెప్తారు అంటే మీకు యూట్యూబ్లో కొంతమంది డైలీ పంచాంగం అనేది పెడతారు. నేను పెడదాం అనుకున్నాను కానీ ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరట్లేదు అని చెప్పి పెట్టట్లేదు. వీలవుతే అది కూడా ట్రై చేస్తాను.
దాన్ని బట్టి మనకి ఇంకా ఈజీగా అర్థమవుతుంది అనమాట, ఏ టైం మంచిది, ఏ టైం మంచిది కాదు, ఏ టైంలో మనం ఏ పనులు చేయాలి అనేది. ఇక నేను క్యాలెండర్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఆల్రెడీ ఆగస్ట్ క్యాలెండరు వివాహ ముహూర్తాలు కానీ, ఇంకా గృహప్రవేశ ముహూర్తాలు కానీ పూర్తి క్యాలెండర్ కూడా నేను అప్లోడ్ చేశాను. అలా మీరు క్యాలెండర్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు నా ఛానల్ని ఫాలో అయ్యి బెల్ బటన్ని ఆల్ అని ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు అందుతాయి కాబట్టి అప్పుడు మీరు చూడొచ్చు అనమాట వీడియో పెట్టగానే. నేను ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.